అది కుళ్ళిపోయి పగులుతుంది. కొందరు అంటారు అది దేవునికి ముట్టింది అంటారు, కొందరు అది బాగలేదు అంటారు. అది ఏది నిజం?
ఇంట్లో కొట్టినా, దేవాలయంలో కొట్టినా, శ్మశానంలో కొట్టినా, పెళ్లిలో కొట్టినా, పేరాటంలో కొట్టినా, సమృత కాడ కొట్టినా, ఏడ కొట్టినా టెంకాయ టెంకాయ అని. అవునా? హా. టెంకాయ కొడతారు, కొబ్బరికాయ కొట్టరు. కొబ్బరికాయ వేరు, టెంకాయ వేరు. <laughs> అయితే కొబ్బరికాయ కుళ్ళిపోయిందనుకోండి, టెంకాయ కుళ్ళిపోయిందనుకోండి, అది అశుభమే, శుభమైతే కాదు. ఉమ్. ఏమిటి ఆ అశుభం? ఆ శకునం ఏందన్నప్పుడు మనం ఏ కార్యం కోసం కొడుతున్నాము, ఏ కాన్సెప్ట్లో కొడుతున్నాము, ఏ మూమెంట్లో కొడుతున్నామో దాని సాంకేతికమైనటువంటి విషయాల్లోనే అది అశుభమై ఉండవచ్చు. దీన్ని వేరే దానికి అన్వయం చేయకూడదు. పెళ్లిలో కొడుతున్నామా? పెళ్లిలో కొట్టేటప్పుడు గౌరీ పూజకు కొడుతున్నావా, కాలు కట్టేటప్పుడు కొడుతున్నావా, పుస్తే కట్టేటప్పుడు కొడుతున్నావా, హారతి ఇచ్చేటప్పుడు కొడుతున్నావా, ఏ కాన్సెప్ట్లో కొడుతున్నావు, ఆ సమయాన్ని బట్టి ఆ సందర్భాన్ని బట్టి దానికి సాంకేతికమైనటువంటి అశుభం జరగవచ్చు. అది మనకు ఉండేటటువంటి హక్కుగా పెద్దలు చెప్పారు. ముందుగానే గ్రహించు, దీని మూలంగా ఏదో జరగబోతుందని జాగ్రత్త పడు అన్నారు. అంతేగాని బెంబేళెత్తి భయపడమని చెప్పలేరు. మళ్ళా ప్రతిదాన్ని సింబాలిక్గా సిగ్నలైజ్డ్గా చేసి మరీ చెప్పారు మన వాళ్ళని జాగ్రత్త పడమని. ఆరోగ్యకరంగా ఏర్పాటు చేశారు మన వాళ్ళు. కాస్త హార్ట్ వీక్ ఉండి బ్రెయిన్ వీక్ ఉన్నోళ్ళే వణికిపోయి ఏదో జరిగిపోయి ఇంకా మీలాంటి మేధావులు హై లేని పోనా అనుమానాలను పెట్టి శాస్త్రం అనుకుంటా పద్ధతి అనుకుంటా జనాలను పాడు చేసిన పనికిరాని కొడుకులు అంటారు. <laughs> మేము పనికిరాని కొడుకులం కాదు, పనికి రానికనే చేసినాం. అన్నీ చేసేటోళ్ళు తప్పు చేయడం వల్ల పనికి రాకుండా అనిపించింది. ఇప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభమే. మాలాంటి వాళ్ళని ఎవరినో ఒకరిని సంప్రదించాలి. లేకపోతే ఆ సమయానికి ఎవరు దొరకకపోయినా కొబ్బరికాయ కుళ్ళిపోయినట్టు కనబడినా, కుళ్ళిపోయినట్టు మీరు కొట్టినప్పుడు వచ్చినా వెంటనే హనుమంతుని గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఒక ఐదు ప్రదక్షిణలు చేసి మూడు గుంజీలు తీసి మూడు మొట్టెలు పెట్టుకోండి. ఆ దోషం ఏమున్నా వెళ్ళిపోతుంది, ఆ శకునం మొత్తం పోతుంది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చేయండి, అంతే. ఇక లేదు గోమాత ఉంటే గోమాతకు మూడు ప్రదక్షిణలు చేసి గోవు తోకతోటి అటు ఇటు కొట్టుకొని గోవుకు దండం పెట్టుకోండి, ఇంకా మీ దోషమంతా గుంజేసుకుంటుంది, అయిపోయి.